హాయ్, హలో, నమస్తే. నేను మీ భావన. Welcome to ManamTv. ఒక అమ్మాయి రోజు ఆఫీస్కి ఏడు వందల కిలోమీటర్లు జర్నీ చేస్తుందంటే మీరు నమ్ముతారా? సో ఇప్పుడు ఆ అమ్మాయి గురించి మీకు చెప్పబోతున్నాను. రోజు ఆఫీస్కు విమానంలో ప్రయాణం, రానుబోను ఏడు వందల కిలోమీటర్ల జర్నీ, కానీ తనకి ఏం ఇబ్బంది లేదంటుంది ఓ మహిళ. అయితే రోజు విమానంలో జాబ్కు వెళ్తున్నారంటే పెద్ద ఉద్యోగమే అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఆమె చేసేది చిన్న ఉద్యోగమే. తన కుటుంబ సభ్యులు, పిల్లల కోసమే తాను ఈ ప్రయాణం చేస్తుందంటున్నారు. ఇంతకు ఆమె అలా ఎందుకు అంటున్నారో తెలుసుకుందాం. భారత సంతతికి చెందిన రాచెల్ కౌర్ ప్రస్తుతం మలేషియాలో పెనాంగ్ రాష్ట్రంలో నివాసం ఉంటుంది ఆవిడ. ఈమెకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. మలేషియాలో రాజధాని నగరమైన కోలాలంపూర్లోని ఎయిర్ ఏషియా ఫైనాన్స్ ఆపరేషన్లో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తుంది. మొదట్లో కోలాలంపూర్లోనే ఓ గది అద్దెకు తీసుకుంది. ఒంటరిగా ఉండేది ఈవిడ. వారంలో ఐదు రోజులు పని చేశాక వీకెండ్స్లో మాత్రమే పెనాంగ్కి వెళ్ళేది. తన కుటుంబం, పిల్లలు అక్కడే ఉంటారు. అయితే జాబ్ కోసం రాజధాని నగరంలో నివాసం వల్ల ఖర్చులు కూడా చాలా ఎక్కువ అయ్యాయి. ముఖ్యంగా అద్దె. వారం వారం ఇంటికి వెళ్ళి రావడం కోసం రాచెల్కు నెలకు నాలుగు వందల డెబ్బై నాలుగు డాలర్లు, అంటే మన కరెన్సీలో నలభై ఒకటి వేలు అయ్యేవి. సో ఖర్చు ఎక్కడ ఎక్కువ అవ్వడమే కాకుండా రోజు తన కుటుంబానికి చాలా మిస్ అవుతున్నాను అని చెప్పుకొచ్చింది రాచెల్. అది మాత్రమే నచ్చలేదు ఆవిడికి. దీంతో దీనికి ఏదో ఒక పరిష్కారం వెతకాలనుకుంటుంది ఆవిడ. సో పూర్తి కుటుంబాన్ని ఇక్కడికే తీసుకువచ్చి ఇక్కడే చూసుకుని మరింత ఖర్చు అవుతుందని భావించిన ఆమె పిల్లల వద్దే ఉంటూ రోజు ఆఫీస్కి వచ్చి వెళ్ళాలి అని నిర్ణయించుకుంది. అయితే బస్సులు, రైళ్లలో రావడం వల్ల చాలా సమయం వృధా అవుతుందని, కాబట్టి విమానంలో ప్రయాణిస్తే బాగుంటుందని భావించింది. ఈ క్రమంలోనే విమానానికి రోజు వచ్చి పోవడానికి ఎంత ఖర్చు అవుతుందో లెక్కలు వేసుకుంది రాచెల్. ముఖ్యంగా ఇలా నెలకు కేవలం మూడు వందల పదహారు డాలర్లు, అంటే మన కరెన్సీలో ఇరవై ఏడు వేలు మాత్రమే ఖర్చు అవుతున్నట్టు తెలుస్తుంది. సో ఇదంతా గుర్తించిన రాచెల్ తెగ సంబరపడిపోయింది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో ఈ నిర్ణయం తీసుకున్న రాచెల్ కౌలాలంపూర్లే అద్దె ఇంటికి ఖాళీ చేసి పెనాంగ్కు వెళ్ళిపోయింది. అక్కడే తన పిల్లలతో ఉంటూ రోజు విమానం ద్వారా ఆఫీస్కి వెళ్ళి వస్తుంది. అయితే పేరుకు విమానంలోనే ప్రయాణిస్తున్నా ఖర్చులు తగ్గడం ఇక్కడ విశేషం. పైగా ఆమెకు పిల్లలతో రోజు కలిసి ఉంటూ వారి బాగోలు చూసుకుంటూ ఉంటుంది. కాకపోతే ఉదయం నాలుగు గంటలకే నిద్ర లేవాల్సి వస్తుంది. ఐదు గంటల కల్లా రెడీ అయిపోయి ఆరు గంటల ముప్పై నిమిషాలకు విమానం అందుకోవాలని చెప్తుంది.
అయితే ఇలా ప్రతిరోజు ఏడు వందల కిలోమీటర్లు ప్రయాణిస్తున్నట్లు పేర్కొంది రాచెల్. అయితే దీనివల్ల కాస్త శారీరక శ్రమం ఎక్కువ అవుతుంది. కాకపోతే పిల్లల కోసం ఈ మాత్రం చేయడం తనకేం కష్టం లేదంటూ చెప్పుకొచ్చింది రాచెల్. ఇక తన ఇంటికి ఆఫీస్కి ఏడు వందల కిలోమీటర్ల దూరం ఉన్నప్పటికీ విమానంలో ప్రయాణం చేయడం అంటే తక్కువ టైంలోనే ఆఫీస్కు చేరుకుంటుందంటుంది రాచెల్. పైగా విమానంలో ప్రయాణం చేయడం ద్వారా ట్రాఫిక్, ఎండవేడి, ఇతర ఇబ్బందుల నుంచి కూడా విముక్తి కలుగుతుందంటుంది రాచెల్. ఈ విషయాన్ని తను చాలా సంతోషంగా చెప్తుంది రాచెల్. ఇక ఆమె రోజు ఏడు వందల కిలోమీటర్ల విమానంలో ప్రయాణం చేస్తుందనే వార్త సోషల్ మీడియాలో చెక్కలు కొడుతుంది.